తెలంగాణ వచ్చి పదేళ్లు పూర్తయినా ఇంకా తొలి నిర్మాణం, మలి నిర్మాణం అంటూ అసెంబ్లీలో ప్రజా సమస్యలు పక్కన పెట్టి సభా సమయం వృధా చేశారని భాజపా ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి విమర్శించారు. కేంద్రం నిధులు ఇవ్వడం లేదని ముఖ్యమంత్రి మాట్లాడటం సరికాదంటూ వెంకటరమణారెడ్డి పేర్కొన్నారు. జీహెచ్ఎంసీలో వచ్చిన నిధులను జీహెచ్ఎంసీలోనే ఎందుకు వినియోగించట్లేదంటూ ప్రశ్నించారు. ప్రజానాయకుడిగా అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేయాల్సి ఉందని ఆయన వ్యాఖ్యానించారు.
ఇవాళ ఏమి చెప్పినా గాని అప్పుడే అప్పులంటాడు, అప్పుడే మళ్ళీ శాంక్షన్లు అంటాడు, అప్పుడే శంకుస్థాపనలు అంటాడు, అప్పుడే మళ్ళీ తెలంగాణ విధ్వంసం జరిగిపోయిందని అంటాడు. అసలు ఒక ముఖ్యమంత్రిగా, ఒక శాసనసభ వ్యవహారాల మంత్రిగా వారు ఆ పదవికి వన్నెదేవాలి గాని చిన్నపిల్లల్లాగా మాట మీద నిలబడకుండా ఎవరికి దొరికితే వారు ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నటువంటి సందర్భం. ఎగిరెగిరి పడ్డోళ్ళు ఏడగూసున్నారు, రేపు మీరు ఏడగూసుంటారు. గత ప్రభుత్వం కూడా ఎగిరెగిరి పడితే ఎక్కడ పోయి నిలబడ్డారు? వారి జీవితంలో కూడా అనుకోకుండా గాంధీ మహాత్ముని ముందట ధర్నా చేస్తామని గాని, అసెంబ్లీ బయట కూర్చుంటామని గాని, ధర్నా చౌక్ దగ్గరికి పోయి నిలబడతామని గాని, ఏ ధర్నా చౌక్ అయితే ఎత్తేసారో ఆ ధర్నా చౌక్ మీద నిలబడతామని వారు కలలో కూడా ఊహించకుండొచ్చు. వారు పోయి అక్కడ నిలబడ్డారు. ఆ పూర్తి తెలంగాణ సాధించినామని చెప్పుకున్నటువంటి కేసీఆరే ఇవాళ ముఖం చాటేసే పరిస్థితి వస్తే, ఇవాళ మా సోనియమ్మ ఇచ్చింది తెలంగాణ అని చెప్పి ఎగిరెగిరి పడుతున్న మీరు అప్పుల తెలంగాణను అబద్ధమన్నా కావాలా? లేదు ఇది అప్పుల తెలంగాణనే అంటే మీరు లక్ష యాభై వేల కోట్లతోని అభివృద్ధి చేస్తామని ఏ మాట అయితే చెప్తారో అదే అబద్ధమన్నా కావాలా? ఇది భట్టి గారు, శ్రీధర్ బాబు గారు, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు చెప్పాల్సిన అవసరం ఉన్నది.